హాయ్, నమస్తే. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మిర్చి ధరల సమాచారం. ముందుగా డేటు చూస్తే మే నెల మూడో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు, ఈరోజు శుక్రవారం. సరుకుల గురించి మాట్లాడుకుంటే దగ్గర దగ్గరగా నలభై ఐదు వేలు పైన మిర్చి బస్తాలు అయితే రావడం జరిగిందండి. సరుకులైతే కొద్ది గొప్ప పర్ల బాగానే వస్తున్నాయి. ఈరోజు కొంత ఏసీలు కూడా పెడతాం జరిగిందండి. కొన్ని రకాలు అటు థర్టీ ఫోర్లు, సూపర్ టెన్లు కానీ, బుల్లెట్లు కానీ కొన్ని రకాలు వీడియో తీయటం జరిగింది. నెక్స్ట్ చూడండి, మీకు క్వాలిటీల మీద ధర కూడా ప్రకటించడం జరిగింది. ఈరోజు ఆ వచ్చిన రకాలు, మార్కెట్ ధరలు, మార్కెట్ పొజిషను, ఏ రకాలకి సేల్స్ ఉంది, ఏ విధంగా మార్కెట్ ధరలు జరిగింది అనేది వీడియోలో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు రైతు సోదరులకు ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, నలుగురికి షేర్ చేయండి, లైక్ చేయటం మర్చిపోవద్దండి, నాకు సపోర్ట్గా ఉంటుంది. ముందుగా తేజ చూసుకుంటే ఒక రైతు సోదరులకు చిన్న మాట అండి. అన్ని మిర్చి రకాలకు సంబంధించి మీడియం రకాలు మూవ్మెంట్ అయితే స్లోగా ఉందండి, సేల్స్ తక్కువగా ఉంది, తక్కువగా అడుగుతున్నారు. అటు సైజు తక్కువైనా రంగులు ఉంటే మీడియం బెస్ట్లు కాడి నుంచి సేల్స్ ఉంది. తేజ చూసుకుంటే మీడియం పన్నెండు వేలు కాడి నుంచి పదమూడు, పదమూడు వేల ఐదు వందలు, పదమూడు వేల ఐదు వందల కాడి నుంచి పదిహేను వేలు, పదిహేను వేలు దాకా మీడియం బెస్ట్లు, పదహారు నుంచి పద్దెనిమిది దాకా బెస్ట్లు, పద్దెనిమిది నుంచి పద్దెనిమిది వేల ఐదు వందలు ఎక్కువగా డీలక్స్లు జరుగుతున్నాయండి. ఎక్కడన్నా ఒకటి రెండు చోట్ల మాత్రం పంతొమ్మిది వేలు బాగా, అది అది కూడా గిద్దలూరు, కందుకూరు అటు సైడ్ క్వాలిటీలు రకాలు, అటు రెండో కోతలు కాబట్టి సేల్స్ పరంగా బాగుందండి తేజ. ఇంకా three thirty four super ten అటు నాన్ ఏసీ డిమాండ్గానే ఉంది, ఏసీలు డిమాండ్గా ఉంది. కాదు క్వాలిటీ ఉంటే. ముందు నాన్ ఏసీ చూసుకుంటే మీడియం క్వాలిటీలు పదివేలు కానించి పన్నెండు వేలు, మీడియం బెస్ట్లు అయితే పన్నెండు వేలు కానించి పద్నాలుగు, బెస్ట్లు అయితే పద్నాలుగు నుంచి పదిహేను, డీలక్స్లు పదహారు, సూపర్ టెన్ సూపర్ క్వాలిటీ అయితే పదహారు వేలు పైన ఉందండి. అదే ఏసీ అయితే పదిహేడు నుంచి పదిహేడు వేల ఐదు వందలు జరిగింది. మీకు వీడియో చూడండి, నెక్స్ట్ కొన్ని వీడియోలు తీయడం జరిగింది ఏసీ రకాలు కూడా, బుల్లెట్ కూడా. తర్వాత ఇంకా బంగారం, బుల్లెట్ ఈ రెండు రకాలు కూడా అటు మీడియం తొమ్మిది వేలు కానించి పదకొండు, పదకొండు వేలు కానించి పదమూడు దాకా మీడియం బెస్ట్లు, పదమూడు నుంచి పద్నాలుగు బెస్ట్లు, పద్నాలుగు నుంచి పదిహేను డీలక్స్లు. తర్వాత ఈ టూ సిక్స్ ఫోర్లు, సూరజ్ నైన్టీను, క్లాసిక్, సంగం ఈ రకాలన్నీ కూడా అటు ఏడు వేలు కానించి కొంచెం సేల్స్ తక్కువ ఉన్న ఒక మాదిరిగా ఉన్న రకాలు ఎనిమిది వేలు కానించి లోయెస్ట్ అయితే, హైయెస్ట్ కనుక మనం చూసుకున్నట్టయితే పన్నెండు నుంచి పన్నెండు వేల ఐదు వందలు అనుకోవచ్చు. తర్వాత ఆరుమూరు మంచి డిమాండ్గా ఉందండి, అటు ఏసీ కానీ నాన్ ఏసీ కానీ. నాన్ ఏసీ సంగతి చూసుకుంటే అటు మీడియం లోయెస్ట్ అయితే పదివేల కాంచి మొదలవుతున్నాయి, హైయెస్ట్ డీలక్స్ క్వాలిటీ పద్నాలుగు, ఏసీ అయితే పదిహేను నుంచి పదిహేను వేల ఎనిమిది వందలు జరుగుతున్నాయి.
ఉండు బా.
క్వాలిటీని బట్టి అయితే జరుగుతున్నాయి. ఆరుమూరు మంచి డిమాండ్ ఉంది సేల్స్ పరంగా. టూ సెవెంటీ త్రీ కుబేరా ఈ రకాలు కూడా ఇటు మన పల్నాడు ప్రకాశం వైపు కూడా అటుపక్క గిద్దలూరు అటు ఒంగోలు అటువైపు వస్తున్నాయి. అంటే కందుకూరి క్వాలిటీ ఉంటే సేల్స్ పరంగా బాగానే ఉంది. ఇవి చూసుకుంటే అటు లోయెస్ట్ చూసుకుంటే ఎనిమిది వేల కాంచి స్టార్ట్ అవుతున్నాయి లోయెస్ట్ క్వాలిటీలు టూ సెవెంటీ త్రీ కానీ కుబేరా కానీ. హైయెస్ట్ చూసుకుంటే పన్నెండు నుంచి పన్నెండు వేల ఐదు వందలు నాన్ ఏసీ. ఏసీ మార్కెట్లో పెట్టలేదండి. తర్వాత రకాలు three double five Byadgi. Three double five Byadgi విషయానికి వస్తే అటు మీడియం క్వాలిటీలు చూసుకుంటే three double five Byadgi lowest తొమ్మిది వేలు అండి. హైయెస్ట్ మార్కెట్ మనం కనుక చూసుకున్నట్టయితే పద్నాలుగు వేలు టాప్ అనుకోవాలా త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్గి. తర్వాత సింజెంటా బ్యాడ్గి దేశవాళ రకాలు సేల్స్ ఉందండి. కాకపోతే దేశవాళ రకాలు క్వాలిటీలు తగ్గిపోయినాయి. అవి కూడా మీడియం మీడియం బెస్ట్లు. మీడియం అయితే సేల్స్ లేదు, మీడియం బెస్ట్లు అయితే తొమ్మిది వేలు పదివేలు కాడి నుంచి హైయెస్ట్ మనం చూసుకుంటే నాన్ ఏసీ అయితే పదమూడు నుంచి పదమూడు వేలు, ఏసీ అయితే పద్నాలుగు నుంచి పద్నాలుగు వేలు దాకా జరుగుతున్నాయి క్వాలిటీ ఉంటే. ఆ రేటు కూడా కొంతమంది రైస్ సోదరులు ఇవ్వండి పెట్టారు, కానీ కొంతమంది రైస్ సోదరులు ఇవ్వట్లేదు సింజెంటా బ్యాడ్కి. తర్వాత ఇంకా నాన్ ఏసీ సంబంధించి సోనా బ్యాడ్కి కనపడతలేదు. Two zero four three A C పెడతలేదండి. Two zero four three non A C ఉంటే మీడియం క్వాలిటీలు తొమ్మిది వేలు కానీ స్టార్ట్ అవుతున్నాయి non A C. Non A C medium తొమ్మిది వేలు స్టార్ట్ అయ్యి హైయెస్ట్ చూసుకుంటే పద్నాలుగు, అంటే డీలక్స్ క్వాలిటీ సూపర్ క్వాలిటీ అయితే పద్నాలుగు వేల ఐదు వందలు అండి. ఎక్కువైతే పద్నాలుగు అక్కడక్కడ. సేల్స్ పరంగా మనం మాట్లాడుకుంటే టూ జీరో ఫోర్ త్రీ తొమ్మిది వేలు కాడి నుంచి పన్నెండు వేలు పన్నెండు వేల ఐదు వందలు, అంటే అటు మీడియం మీడియం బెస్ట్లు బెస్ట్లు పదమూడు వేలు దాకా. తర్వాత రకాలు సీడ్ రకాలకు సంబంధించి ముందుగా కర్నూలు డీడీ అండి. కర్నూలు వైపు నుంచి చాలా అరుదు, కొద్ది గొప్ప మాత్రమే వచ్చినాయి. అవి కూడా క్వాలిటీ ఉండట్లా. క్వాలిటీ ఉండి మంచి ఎక్కడన్నా లాస్ట్ కోతలు వస్తున్నాయి కాబట్టి అటు ఎనిమిది వేలు కాడి నుంచి పన్నెండు పన్నెండు వేల ఐదు వందలు, అవి కూడా మీడియం మీడియం బెస్ట్లు అక్కడక్కడ బెస్ట్లు. క్వాలిటీ ఏసీలు పెట్టారు కానీ పద్నాలుగు పద్నాలుగు వేల ఐదు వందలు పైన అడుగుతున్నారండి, ఇవ్వట్లేదండి. క్వాలిటీ నాన్ ఏసీ క్వాలిటీ పరంగా బాగుంటే కనుక పద్నాలుగు వేలు పదమూడు నుంచి పదమూడు వేల ఐదు వందలు పద్నాలుగు వేలు అంకీ లేదండి. ఇంకా త్రీ ఫోర్ వన్ భద్రాచలం అయితే అది మీడియం క్వాలిటీలు చూసుకుంటే త్రీ ఫోర్ వన్ భద్రాచలం ఇటు లోయెస్ట్ తొమ్మిది, ఎక్కువగా తొమ్మిది వేలు కానీ జరుగుతున్నాయి లోయెస్ట్. లో మీడియాలు అయితే జరగట్లేదండి, బాగా సేల్స్ తగ్గింది. ఒక రకంగా మీడియం క్వాలిటీలు అయితే తొమ్మిది వేలు కానించి లోయెస్ట్ అయితే, హైయెస్ట్ డీలక్స్ క్వాలిటీ అయితే పదిహేను వేలు అండి. అదే భద్రాచలం అయితే పదకొండు వేలు కానీ జరుగుతున్నాయి మీడియం క్వాలిటీలు. హైయెస్ట్ చూసుకుంటే పదిహేడు వేలు, సూపర్ అయితే పైన. ఏసీలు కూడా పెడుతున్నారు పద్దెనిమిది వేలు పైన క్వాలిటీ ఉంటే బట్టి అడుగుతున్నారు ఎక్కువగా పదిహేడు పదిహేడున్నర పద్దెనిమిది క్వాలిటీలు ఉంటే.
తర్వాత నెంబర్ ఫైవ్ నెంబర్ ఫైవ్ విషయానికి వస్తే అటు నెంబర్ ఫైవ్ మీడియం క్వాలిటీలు వచ్చేసి ఎక్కువగా మీడియం మీడియం బెస్ట్లు ఉన్నాయండి. అది కూడా తొమ్మిది, పది, పదకొండు వేలు, పన్నెండు వేలు మీడియం మీడియం బెస్ట్లు. ఏ క్వాలిటీని బట్టి, సైజును బట్టి, రంగును బట్టి జరుగుతున్నాయి. లోయెస్ట్ అయితే తొమ్మిది వేలు కానీ జరిగితే హైయెస్ట్ పదహారు వేలు దాకా మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి. ఇంక ఎల్లో మిర్చి చూసుకుంటే క్వాలిటీ ఉంటే డిమాండ్ ఉంది కానీ క్వాలిటీ లేదండి. మీడియం మీడియం బెస్ట్లు వస్తున్నాయి. అవి కూడా తొమ్మిది వేలు కాడి నుంచి హైయెస్ట్ పదహారు, పదహారు వేలు వందలు. సూపర్గా ఉంటే పదిహేడు అండి. సూపర్ క్వాలిటీ లేవు. నాన్ ఏసీ కూడా బాగా తగ్గిపోయినాయి. ఏదైనా ఏసీలు పెడితేనే ఎల్లో మిర్చి. నేను చూసిన క్వాలిటీలు అయితే బెస్ట్ చూశానండి. మీడియం బెస్ట్ పద్నాలుగు వేలు దాకా పడ్డాయి. నెక్స్ట్ వీడియోలో చూడొచ్చు. ఇవండి ఎరుపు రకాలైతే మార్కెట్ ధరలు ఈ విధంగా ఉన్నాయి. ఇంకా తాలు విషయానికి వస్తే తేజ తాలు అయితే తేజ తాలు చూసుకుంటే తేజ తాలు అయితే క్వాలిటీని బట్టి ధర అండి. రంగులుంటే సేల్స్ పరంగా బాగుంది. ఎనిమిది వేలు కాడి నుంచి మొదలయ్యే తేజ తాలు ఎనిమిది వేలు అంటే రంగు తక్కువ తాలు, మెతక తాలు ఈ తాలండి. బాగా డ్రై రంగు ఉంటే పదకొండు వేలు దాకా జరుగుతున్నాయి. పైన కూడా ఉన్నాయి నానేసి రంగులు ఉంటే పదకొండు వేలు పైన. సీడ్ తాలు అటు ఆరుమూడు తాలు కావచ్చు, మిగతా సీడ్ తాలు ఇవన్నీ కూడా నాలుగు వేలు నలభై ఐదు వందల నుంచి హైయెస్ట్ చూసుకుంటే ఏడు వేలు. సూపర్గా ఉంటే రంగులు ఉంటే కనుక ఏడు వేల ఐదు వందల దాకా మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయండి. ఏదైనా మార్కెట్ అయితే మీడియం రకాలకి అనేది మార్కెట్ పొజిషన్ చూసుకుంటే మీడియం రకాలు అది అన్ని రకాలు కావచ్చు, తేజ కావచ్చు, థర్టీ ఫోర్ కావచ్చు, సీడ్ రకాలు కావచ్చు, అన్ని రకాలు కూడా పెద్దగా సేల్స్ అనిపించలేదండి. మిగతా బెస్ట్లు కానీ డీలక్స్లు కానీ స్టడీ మార్కెటే, వాటికి సేల్స్ పరంగా వాటి బాగుందండి. ఏదైనా రంగు సైజు తక్కువైన రంగు ఉండి డ్రై ఉంటే సేల్స్ పరంగా బాగుంటుంది. కాకపోతే నాకు ఈరోజు మాత్రం మార్కెట్లో మీడియం రకాలకి కొద్దిగా సేల్స్ అనేది తక్కువైంది. తర్వాత కొన్ని ఏసీ మిర్చి రకాలు, నాన్ ఏసీ మిర్చి రకాలతో పాటు నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.